తీసుకొచ్చాడు. ఆలోచించారు కూడా, నిజమే కదా అంటే అప్పుడు మనకి చంచల మనస్సు ఉంటే ఇలా ఉంటుంది. ఒకసారి ఇది కరెక్ట్ అనిపిస్తుంది, ఒకసారి అది కరెక్ట్ అనిపిస్తుంది, ఇది కరెక్టా అది కరెక్టా, సంశయంగా బాగానే ఉంది. ఇక్కడికి వచ్చారు. వాడికి పెద్ద కారాగారం అనేది లేవు. మొదట్లో మొదటి కొడుకు పుట్టాడు. పుట్టగానే వసుదేవుడు చాలా సత్యగరిష్ఠుడు, తీసుకెళ్ళి అప్పచెప్పాడు. అప్పుడు ఆలోచించాడు కంసుడు, వీడు మొదటి వాడు కదా, 8వ గర్భంలో కదా నా కార్యం ఉంది, నువ్వు చాలా సత్యసంధుడు అయ్యా, మాట తప్పలేదు, నీ యొక్క నిష్ట గొప్పది, తీసుకెళ్ళాను. ఒక చాలా సంతోషం వచ్చాడు. ఇగో ఇక్కడ జరిగింది కొంతకాలం తర్వాత మహానుభావుడు 4వ వారు వచ్చాడు. వచ్చి దేవకి సంతానం వల్ల నీకు హాని ఉంది అన్నారు కదా, ఎక్కడి నుంచి 8దో నీకు తెలుసా? అష్టమ గర్భము ఇబ్బంది ఉంది కరెక్టే, కానీ ఎక్కడి నుంచి 8? ఒకటి నుంచి 8, కింది నుంచి 8? వెళ్ళిపోయాడు. చెప్పారు అంటే కథ నడిపించాల్సినటువంటి బాధ్యత ఉంది నారదుల వారికి. మనం ఎట్లా మన సేతు అట్లా. ఉగ్రసేన మహారాజును కూడా బంధించాడు, రాజ్యాన్ని కైవసం చేసుకున్నాడు, తన మాట చెల్లాలి, వీళ్ళు చెరసాల పడేశాడు. ఇది పరిస్థితి. ఆలోచించండి. ఇలాంటి సందర్భంలో 6గురు పుట్టారు, 6గురిని ఉపజెప్పాడు. ఏమాత్రం ప్రేమ లేకుండా వాళ్ళని సంహరించాడు. ఎందుకు? తాను మరణిస్తానని భయం. మరణించకుండా ఎవరైనా ఉంటారా? 90 సంవత్సరాలు బతికినా, 100 సంవత్సరాలు బతికినా, 150 సంవత్సరాలు బతికినా ఎప్పుడప్పుడు పోవలసిందే. పోవలసిందే అని దృఢంగా ఉన్నప్పుడు పోవడానికి చింత ఎందుకు? ఇక్కడ మనకి చాలా భేదం వస్తుంది అన్నమాట. అందరూ ఏమనుకుంటారు, ఇది ధర్మరాజుకి యక్ష ప్రశ్న కూడా ఒకటి. అత్యంత ఆశ్చర్యకర విషయం ఏమిటి అంటే, తన ముందర ఎందరో మంది గతిస్తూ వెళుతున్నా కూడా తాను శాశ్వతం అనుకుంటాడు మానవుడు. ఇదే గొప్ప ఆశ్చర్య విషయం అన్నాడు. సమాధానం. ఇప్పుడు 7వ సంతానం రావాలి, మళ్ళీ గర్భవతి అయింది. అప్పుడు పరమాత్మ దేవతలందరూ కూడా ఈ భారాన్ని తగ్గించమని కోరుకోవడం ఇవన్నీ సహజంగా జరిగే విషయాలు. దేవతలందరూ వెళ్ళడం, బ్రహ్మదేవుడు ప్రార్థన, బ్రహ్మదేవుడు విష్ణువు దగ్గరికి వెళ్ళడం, ఆయన ప్రార్థించడం, నేను వస్తాను, నేను కాపాడుతాను, అభయం ఇవ్వడం, ఇవి సరిపోతుంటాయి. మళ్ళీ మళ్ళీ చెప్పగలి ప్రతి అవతారంలో. యోగమాయను పిలిచి, నీవు ఇప్పుడు దేవకి గర్భంలో ఉన్నటువంటి శిశువుని, అక్కడ రోహిణి ఉంది, వసుడి భార్య అని చెప్పారు ఇంతకుముందు, ఇంకొక భార్య, ఆమె గర్భంలో ప్రవేశపెట్టు.
అని ఆజ్ఞాపించాడు. తర్వాత కాలంలో నీవు యశోద గర్భంలో ప్రవేశించు, నేను 8వ సంతానంగా వసుదేవుడికి కొడుకుగా వస్తాను అని ఒక ప్రణాళికని ఏర్పాటు చేశాడు. అది కృష్ణుడు వదిలిపెట్టి బలరాముడు చెప్పలేని ఉద్దేశం, అందుకోసం చెప్పాను. ఇప్పుడు ఆ 7వ గర్భం వచ్చి సంతోషపడుతుంది, కానీ మళ్ళీ కంసుడు గొప్ప చెప్పాలి కదా. ఏ తల్లికైనా సంతాన్ని.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.